ఏమ్మా ఏం చేస్తున్నావు కోడలమ్మా, తొందరగా ఇట్రా. హా, అబ్బబ్బబ్బా, రీల్స్ కూడా చేసుకొనివ్వరు. ఆ, ఏంటత్తయ్య గారు పిలిచారు? మన ఇంటి పక్కన పంకజం లేదు, మొన్ననే పెళ్ళైంది కదా కొడుక్కి, వాళ్ళ కోడలు ఇంటిని స్వర్గంలా చూసుకుంటుందంటే. హా, అవునా అత్తయ్య గారు, ఎంత మంచి కోడలు దొరికిందో. అత్తలు నరకంలా చూసుకుంటే కోడలు మాత్రం స్వర్గంలా ఎలా చూసుకుంటుంది లేండి.
అయిపోయి.
హ, ఏమన్నావే? హా, ఏం లేదత్తయ్య, అత్తలు మంచి మనసుతో ఉంటే ఆ ఇల్లు స్వర్గం అవుతుంది, అదే అత్తలు పిచ్చి మనసుతో ఉన్నారనుకోండి ఆ ఇల్లు నరకం అవుతుంది అంటున్నా. మీకు తెలుసు కదా అత్తయ్య గారు మన ఇల్లు ఎంత బాగుంటదో. హ? సరే అత్తయ్య గారు, నాకు చాలా పని ఉంది, ఇప్పుడే వస్తా. ఇది ఇప్పుడు నన్ను తిట్టిందా పొగిడిందా?
Is raining, is this entertaining?